Case number thirty seven B ధారావాహిక ఆరో భాగం. రచన నాగమంజరి గుమ్మా. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అరకు ప్రాంతంలో ఆర్కియాలజీ తవ్వకాలకు వెళ్లిన ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ తన సహాయకురాలు కార్తీక కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. ఆమెను వెతకడానికి డిటెక్టివ్ శరత్ బయలుదేరుతాడు. శత్రువుల నుండి తప్పించుకునే ప్రయత్నంలో కార్తీక విజయవాడ చేరుకుంటుంది. కార్తీక్ పేరెంట్స్ ఇచ్చిన పబ్లిక్ బూత్ నంబర్ విజయవాడకు చెందిందని తెలుసుకుని శరత్ కూడా విజయవాడకు వస్తాడు. ఆ టెలిఫోన్ బూత్ పక్కనే ఉన్న టీకొట్టు అతను చెప్పిన వివరాలను బట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో కార్తీక కోసం వెతుకుతాడు. తాను తప్పించుకున్న వైనం గుర్తు చేసుకుంటుంది కార్తీక. ఇక case number thirty seven B ధారావాహిక ఆరో భాగం వినండి. బస్టాప్ కనిపించింది కార్తీకకు. బస్టాప్లో కూర్చుంది. ఏం చేయడానికి పాలుపోవడం లేదు. చుట్టూ చూసింది. ఎవరిదో బ్యాగ్ మాత్రమే ఉంది. మనుషుల ఆచూకీ లేదు. దగ్గరగా వెళ్ళి బ్యాగ్ని చేతుల్లోకి తీసుకుంది. బ్యాగ్ మీద ఆడీస్ అని స్టిక్కర్ కుట్టి ఉంది. ఇంతలో, ఏ అమ్మాయి, ఎవరు నువ్వు? నా బ్యాగ్ ఎందుకు ముట్టుకున్నావు? ఏం తీస్తున్నావు అంటూ గద్దిస్తూ వచ్చాడు ఓ యువకుడు. గబుక్కున బ్యాగ్ వదిలేసింది కార్తీక. దగ్గరగా వచ్చి బ్యాగ్ తీసుకుని కొట్టడానికి చెయ్యి ఎత్తి కార్తీక ముఖంలోకి చూశాడు ఆ యువకుడు. ఆశ్చర్యంతో కళ్ళింత చేసుకుని కార్తీక అన్నాడు. కార్తీక మరింత ఆశ్చర్యపోతూ అవును అంది. నేను మీకెలా తెలుసు అడిగింది కార్తీక. మీరే కాదు, మీ కథంతా కూడా తెలుసు. Thank God, మొత్తానికి దొరికారు. మీకోసం మూడు రోజులుగా అన్వేషిస్తున్నాను. నా పేరు శరత్ అని చెప్పి కరచాలనం కోసం చేయి దాచాడు. కార్తీక సంశయిస్తూనే చేయి అందుకుని కరచాలనం చేసింది. ఒక్క నిమిషం అంటూ తన మొబైల్ ఫోన్ తీసి ఒక నంబర్ డయల్ చేసి, హలో, నేను శరత్ని మాట్లాడుతున్నాను, కార్తీకతో మాట్లాడండి అని చెప్పి ఫోన్ దూరంగా పెట్టి, మీ నాన్నగారు విజయవాడలో ఉన్నట్టు మాత్రమే చెప్పండి, మిగతా వివరాలు వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నాడు. కార్తీకకు ఫోన్ ఇచ్చాడు. కార్తీక తండ్రితో తాను క్షేమంగా ఉన్నా అని, విజయవాడలో ఉన్నానని, శరత్ను కలిశానని, శరత్ తాను కలిసి ఇంటికి వస్తామని, ఇంటికి వచ్చాక అన్ని విషయాలు చెప్తానని చెప్పింది. మొబైల్ ఫోన్ శరత్కు ఇచ్చేసింది. రండి, ఏమైనా తిన్నారా అడిగాడు శరత్. అమ్మవారి గుళ్ళో ప్రసాదం తిన్నాను చెప్పింది కార్తీక. మళ్ళీ ఒక్క నిమిషం అని చెప్పి మొబైల్ ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేశాడు. సార్, కార్తీక దొరికింది, క్షేమంగా ఉంది అని చెప్పాడు. అవతల వారు చెప్పింది విని, సరే సార్, తన ప్రాథమిక అవసరాలు తీర్చి విశాఖపట్నం తీసుకువస్తాను, ఉంటాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు.
చెప్పండి మిస్ కార్తీక, కాఫీ టీ ఏమైనా తాగుతారా? గత నాలుగు రోజులుగా ఇవే దుస్తులతో ఉన్నారు. మార్చుకుంటానంటే కొత్త దుస్తులు కొంటాను అన్నాడు శరత్. కొత్త బట్టలు వదిలేండి, ఎలాగూ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంటికి వెళ్ళాక మార్చుకుంటాను. మీరు అడిగారు కాబట్టి కాఫీ తాగాలనిపిస్తోంది అంది నవ్వుతూ. దగ్గరలో ఉన్న హోటల్కు తీసుకువెళ్ళి రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చి, చెప్పానుగా నా పేరు శరత్, విశాఖపట్నంలో Anvesh detective investigation and securities services Adis దాంట్లో డిటెక్టివ్ లాంటి వాడిని. మీరు కనిపించకపోయేసరికి ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ గారి అభ్యర్థన మేరకు మిమ్మల్ని వెతికే బాధ్యతను నాకు అప్పగించారు మా చీఫ్ కామేశ్వరరావు గారు అన్నాడు శరత్. చాలా సంతోషం శరత్ గారు, మీరు కనిపించకపోతే, కాదు కాదు మీ బ్యాగ్ కనిపించకపోతే, అది నేను తీసుకు ఉండకపోతే నేను ఈ విజయవాడ రోడ్లపై అడుక్కుని ఎన్నో అవస్థలు పడి ఎప్పటికో ఇల్లు చేరేదాన్ని అంది కార్తీక. కాఫీ తాగి హోటల్లో నుంచి బయలుదేరారు. ఆటో ఎక్కి రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ఇద్దరికీ విశాఖపట్నం రిజర్వేషన్ టికెట్లు తీసుకుని రైలు రావడానికి సమయం ఉండడంతో మీ కథ చెప్పండి అన్నాడు శరత్. రైలు వచ్చేలాగా క్లుప్తంగా విషయం చెప్పింది కార్తీక. విజయవాడ ఆసుపత్రిలో శరత్ పక్కనుంచే కార్తీక వెళ్ళిన విషయం ప్రస్తావనకు రాగానే ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో ఏదో వెలుగు శరత్ వాచి డైల్పై పడి ప్రతిఫలించింది. కార్తీక, ఇదే వెలుగు బస్ కిటికీలో నుంచి నా కళ్ళపై పడింది అంటూ, అవును అప్పుడు మిమ్మల్ని ఒక్క క్షణం చూశాను, అంతలో కళ్లపై వెలుగు పడ్డంతో కళ్ళు మూసుకున్నాను, బస్ వెళ్ళిపోయింది అంది కార్తీక. రెండుసార్లు కార్తీక శరత్లు కలవబోయి అంతలో తప్పుకోవడం, ఇప్పుడు ఇలా యాదృచ్ఛికంగా కలవడం దైవ ఘటనగా భావించారు ఇద్దరు. ఇంతలో రైలు వచ్చింది. రైలెక్కి విశ్రాంతిగా కూర్చున్నాక మంచినీళ్ల సీసా అందించాడు శరత్. నాకు దాహంగా ఉన్నట్లు మీకెలా తెలుసు అంటూ గడగడా తాగేసింది. నవ్వి సీసా మూతపెట్టి బ్యాగ్లో పెట్టుకుని కార్తీక చెప్పిన కథలో తనకు కలిగిన సందేహాలను అడిగి చెప్పించుకున్నాడు శరత్. విశాఖపట్నంలో దిగి కార్తీక ఇంటికి కాకుండా అడీస్ కార్యాలయానికి తీసుకువెళ్ళాడు. అరకులో దొరికిన శవం ఎవరిది? ఆ ముగ్గురు యువకులు అరకు వెళ్లబోతూ కార్తీకను కిడ్నాప్ చేసి ఎందుకు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎప్పుడు లభిస్తాయో ఆలోచిస్తున్నాడు శరత్. కార్తీక శరత్ కార్యాలయంలో ప్రవేశించేసరికి అక్కడ కార్తీక తల్లిదండ్రులు, విశాఖపట్నం అరకు పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ సిద్ధంగా ఉన్నారు. కార్తీక తల్లి విశాలాక్షి గబగబా వచ్చి కార్తీకను హత్తుకుని ఏడ్చేసింది. తండ్రి సత్యనారాయణ కూతురి చేయి పట్టుకుని ప్రేమగా ఒత్తాడు. మిస్ కార్తీక, మీరు ముందు కూర్చోండి, మీ కిడ్నాప్ జరిగిన నాడు ఏం జరిగిందో చెప్పండి అడిగాడు కామేశ్వరరావు, అడీస్ చీఫ్. కార్తీక జరిగిందంతా వివరించింది. కార్తీకను వైద్య పరీక్షకు పంపితే మంచిదని సూచించాడు కామేశ్వరరావు.
అనంతగిరి దగ్గర లోయ మలుపులో పడి ఉన్న కార్తీక ఫోన్ హ్యాండ్ బ్యాగ్లను అరకు ఎస్ఐ తన బృందంతో వెతికించి తెచ్చాడు. ఫోన్ ఇస్తూ ఆ ఫోన్ మీద నేరస్తుల వేలిముద్రలు ఉండే అవకాశం ఉందని, అందుచేత తాను ఫోన్ హ్యాండ్ బ్యాగ్లను ఫోరెన్సిక్ వారికి ఇచ్చి వేలిముద్రలు తీయించానని చెప్పాడు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో ఆన్ చేసి కొంతసేపు ఛార్జింగ్ పెట్టి తెరిచింది. ఆ రోజు తాను తీసిన అంబాసిడర్ కారులో యువకుల ఫోటోలను అందరికీ చూపించింది కార్తీక. ఆ ఫోటోలు పోలీస్ వారు తమ ఫోన్లోకి తీసుకున్నారు. శరత్ కూడా తీసుకున్నాడు. విశాఖపట్నం కేంద్ర ఆసుపత్రికి కార్తీకను తీసుకువెళ్లారు. కామేశ్వరరావు పోలీస్ వారి అనుమానాలకు తగిన పరీక్షలన్నీ నిర్వహించారు. రక్త పరీక్షలు, స్కాన్లు చేశారు. ఆ ఫలితం వచ్చేలోపు కామేశ్వరరావు విజయవాడ ఆసుపత్రి ప్రధాన వైద్యునికి ఫోన్ చేశాడు. కార్తీక వివరాలు చెప్పి అపస్మారక స్థితిలో చేరినప్పుడు కార్తీకకు చేసిన పరీక్షలు, ఇచ్చిన మందుల వివరాలు సేకరించారు. అక్కడ యాక్సిడెంట్ అయిన వారితో పాటు కార్తీకను కూడా ఆసుపత్రిలో చేర్చడం వలన ఆమెను ప్రత్యేకంగా పరీక్షించలేదు అక్కడి డాక్టర్లు. ఆమె తిండి నీళ్లు లేకపోవడం వల్ల స్పృహ తప్పిందని ప్రాథమికంగా నిర్ధారించి సెలైన్ పెట్టారు. మధ్యలో ఒకసారి స్పృహ వచ్చినా మళ్ళీ తెలివి తప్పిపోయింది. రెండు సీసాలు పూర్తిగా ఎక్కిన తర్వాత కార్తీకకి మెలకువ రావడం, కాస్త ఓపిక చేకూరడంతో అక్కడి నుంచి తప్పించుకోవడం జరిగాయని తెలిసింది. ఈలోగా కార్తీక రక్త పరీక్షల నమూనాల ఫలితాలు వచ్చాయి. రక్తంలో నిషేధిత మాదక ద్రవ్యం ఆనవాళ్లు కనిపించినట్లు రిపోర్ట్లో ఉంది. ఈ ఫలితం ఆ ఫోటోలు చూశాక ఆ యువకులు నిషేధిత మాదక ద్రవ్యాలు ఉపయోగిస్తున్నట్లు రుజువయింది. కార్తీక క్షేమంగా చేరుకున్నందున చేయవలసిన రాతకోతలన్నీ పూర్తి చేసి అందరి దగ్గర రాతపూర్వక స్టేట్మెంట్ తీసుకుని సంతకాలు తీసుకుని అరకు, విశాఖపట్నం పోలీసులు కార్తీక మిస్సింగ్ కేసు క్లోజ్ చేశారు. ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ గారు కార్తీక తండ్రి కామేశ్వరరావు గారికి ఇవ్వవలసిన ఫీజు చెల్లించి శరత్కు మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్తీక, ఆమె తల్లిదండ్రులు, ప్రొఫెసర్ అక్కడి నుంచి బయలుదేరారు. మిస్ కార్తీక పిలిచాడు శరత్. కార్తీక వెనుదిరిగి చూసింది. మీ డైరీ అందించాడు శరత్. మీ అనుమతి లేకుండా చూడవలసి వచ్చింది, క్షమాపణపూర్వకంగా నమస్కరిస్తూ చెప్పాడు. కార్తీక చిరునవ్వుతో తల పంకించింది. అమ్మా కార్తీక, రెండు రోజులు విశ్రాంతి తీసుకుని పనిలోకి వచ్చేయి, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి ప్రొఫెసర్ గారు వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని అనుకోకపోతే నాకు ఇంకొన్ని అనుమానాలు మిగిలిపోయాయి. మీరు కాస్త విశ్రాంతి తీసుకున్నాక మళ్ళీ కలుస్తాను, ముఖ్యంగా మీ డైరీ గురించి అన్నాడు శరత్.
సరే అంది కార్తీక. వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోయారు. శరత్, ఇప్పుడు పూర్తిగా చెప్పు. కార్తీక మిస్సింగ్ ఇన్వెస్టిగేషన్ నువ్వు మొన్న హడావిడిగా కొంత చెప్పావు. రాసినంత వరకు నీ పరిశోధన వివరాలు చదివాను. తర్వాత విషయాలు కొన్ని ఫోన్లో చెప్పావు. ఇప్పుడు మొత్తం వివరించు, తర్వాత వివరంగా రాసి ఫైల్లో పెట్టు అన్నారు కామేశ్వరరావు గారు. శరత్ తన పరిశోధన మొదలుపెట్టింది లగాయతు జరిగింది మొత్తం పూస గుచ్చినట్లు వివరించాడు. అన్నీ సావధానంగా విన్నాక మధ్య మధ్యలో అనుమానాలు తీర్చుకుంటూ, కేసు క్లోజ్ అయిపోలేదు శరత్ అన్నారాయన. శరత్ ఆశ్చర్యపోయాడు. ఎందుకలా అనిపించింది సార్ అన్నాడు. జాగ్రత్తగా పరిశీలించు. కార్తీకను మనం వెతికి పట్టుకోలేదు, కిడ్నాపర్ల నుంచి విడిపించలేదు. ఆమె వారి బారి నుండి తెలివిగా ధైర్యంగా తప్పించుకొని క్షేమంగా తిరిగి వచ్చింది. మనకు అప్పగించిన కేసు వరకు పూర్తి అయిపోయినట్లే. కానీ కొన్ని ప్రశ్నలు మిగిలిపోయాయి. ఆ కిడ్నాపర్లు ఎవరు? అరకులో మరణించిన అమ్మాయి ఎవరు? నల్ల అంబాసిడర్ కారులో అమ్మాయితో కలిసి వచ్చిన కుర్రాళ్ళు కార్తీకను కిడ్నాప్ చేసింది ఒకే బృందమా? అలా అయితే వారితో వచ్చిన అమ్మాయి ఏమైంది? వాళ్లకు ఆ నిషేధిత మాదక ద్రవ్యాలు ఎలా వచ్చాయి? వెళ్ళిపోతున్న వాళ్ళు మళ్ళీ ఎందుకు తిరిగి అరకు వెళ్లాలనుకున్నారు? కార్తీకను కిడ్నాప్ చేశాక ఎందుకు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు? ఎక్కడికి తీసుకువెళ్ళబోయారు? ఇవన్నీ కనిపెట్టాలి. నిజానికి ఇవన్నీ పోలీస్, ఎక్సైజ్ లేదా నార్కోటిక్ వాళ్ళు చేయవలసిన పరిశోధన. వదిలేద్దామా లేదా మన ఉత్సాహం కొద్దీ పూర్తి చేద్దామా అడిగాడు కామేశ్వరరావు. కాసేపు ఆలోచించాడు శరత్. అంత లోతుగా ఆలోచించలేదు. కానీ అరకులో లభించిన శవం ఎవరిది? నల్ల అంబాసిడర్ కారులో వచ్చిన వాళ్ళెవరు? అంతవరకే నా ఆలోచన వెళ్ళింది. నిజమే సార్, ఇవన్నీ కనిపెడదాం. కానీ నాకు కార్తీక డైరీ విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆమెతో మాట్లాడి వస్తాను. అప్పుడు ఈ పరిశోధన తిరిగి ప్రారంభిస్తాను అన్నాడు శరత్. సరే వెళ్ళిరా అన్నాడు కామేశ్వరరావు. ఇంకా ఉంది case number thirty seven B ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.